పెళ్ళై బిడ్డ పుట్టిన తర్వాత కూడా సీనియర్ హీరోయిన్ శ్రియా నిత్యం హాట్ టాపిక్ అవుతుంది. కుర్ర హీరోయిన్స్ కుళ్ళుకునేలా సోషల్ మీడియాలో అందాల జాతర చేస్తుంది. నాలుగు పదుల వయసులో కూడా రెచ్చిపోతుంది. ఎప్పటికప్పుడు శ్రియ షేర్ చేస్తున్న ఫొటోస్ చూసి కుర్రాలు మైమర్చిపోతున్నారు. తాజాగా బీచ్ ఒడ్డున హాట్ హాట్గా కనిపించి రచ్చ చేసింది శ్రియ. బికినీ వేసి స్పెషల్గా అట్రాక్ట్ చేసింది. ఈ పిక్స్ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారాయి. శ్రియను ఇలా చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అవుతుందంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. శృతి మించిన అందాల జాతర చేస్తూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్న శ్రియ వీలు కుదిరిన ప్రతిసారి తన భర్త కోచ్ ముద్దుల కుమారితో వెకేషన్ ఎంజాయ్ చేస్తుంది. డిఫరెంట్ టైప్లో మోడ్రన్ డ్రెస్సులు వేసి అందాల ఆరబోతలో తగ్గేదే లేనట్లుగా ముందుకెళ్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో రష్యాకు చెందిన ఆండ్రీ కోచవ్ను సీక్రెట్ మ్యారేజ్ చేసుకుంది శ్రియ. అప్పటి నుంచి సినిమాలకు కాస్త దూరంగా ఉంటూ రొమాంటిక్ లైఫ్ ఎంజాయ్ చేస్తుంది. వీలు కుదిరినప్పుడల్లా భర్తతో హాలిడే ట్రిప్స్ వెళ్తూ పబ్లిక్ రొమాన్స్ చేస్తూ రచ్చ చేస్తుంది. ఇండస్ట్రీకి వచ్చి సుమారు ఇరవై ఏళ్ళు కావస్తున్నా కూడా ఇప్పటికీ కుర్ర హీరోయిన్లను తనదనే అందంతో మాయ చేస్తుంది శ్రియ. ఇటీవలి కాలంలో శ్రియ షేర్ చేస్తున్న ప్రతి ఫోటోగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. తన కెరీర్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఖాతాలో వేసుకున్న శ్రియ సుదీర్ఘ కాలం పాటు బాలీవుడ్లో సత్తా చాటింది. ఇప్పటికీ నేటి తరం హీరోయిన్లకు పోటీ ఇచ్చేలా సెకండ్ ఇన్నింగ్స్ గారు చేసింది. తెలుగులో తిరిగి బిజీ ఆర్టిస్ట్ కావాలనే క్షణంలో అవకాశాలు ఒడిసి పడుతుందంట.